ఆంధ్రప్రదేశ్లో టీడీపీ జనసేనతో బీజేపీ పొత్తు కుదుర్చుకున్నాక బీజేపీ నాయకులు వైసీపీ ప్రభుత్వాన్ని విమర్శించడానికి కొంత దూకుడుగా వస్తున్నారు, విమర్శలు చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి తరచుగా తన ఎన్నికల ప్రణాళిక చేసిన వాగ్దానాల్లో తొంభై ఐదు శాతానికి పైగా అమలు చేశానని చెప్తుంటారు. అలాగే ఆ పార్టీ కార్యకర్తలు కూడా మేము తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది శాతం అమలు చేశామని చెప్తుంటారు. ఆ దా మాటల్లో ఉన్న బలహీనతను ఏదో తాము పట్టేసుకున్నట్టు, డొల్లతనాన్ని పట్టేసుకున్నట్టు బీజేపీ నాయకులు మాట్లాడుతూ ఐదేళ్లలో సంపూర్ణ మద్య నిషేధం అన్నారు, చేశారా అని ప్రశ్నిస్తుంటారు. చేయలేదు, చేయలేకపోయారు, ప్రయత్నించారు, విఫలమయ్యారు. అది మాత్రం ఖచ్చితము. ఇది కఠోర సత్యం, ఇందులో సిగ్గుపడాల్సింది ఏమీ లేదు. మూడు వైపులా మద్య నిషేధం లేని రాష్ట్రాలు, అవినీతిమయమైన ఎక్సైజ్ పాలనా యంత్రాంగం, రెండు పెగ్గులు వేసి కష్టజీవుల విశ్రాంతి తీసుకొనివ్వరా అని ప్రశ్నించే ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు, మద్యపాన ప్రియులపై కుటుంబ కట్టుబాట్లు, సామాజిక కట్టుబాట్లు పనిచేయకపోవటం, కేంద్ర ప్రభుత్వం సహకారం లేదు. రాజ్యాంగంలోని ఆదేశిక సూత్రాల ప్రకారము మద్య నిషేధం అమలు చేసే రాష్ట్రాలకు కేంద్రం ఆర్థిక సహాయం అందించాలి, అది నైతిక హక్కు. కానీ కేంద్ర ప్రభుత్వం అటువంటి ప్రయత్నం చేసినట్లు లేదు. జాతిపిత గాంధీజీ కూడా మద్య నిషేధం కోసం కృషి చేశారు. అయితే మద్య నిషేధం అమలు చేసే రాష్ట్రాలకు ప్రత్యేక ఆర్థిక సహాయం ఏర్పాట్లు ఏవీ లేవు. గుజరాత్ వంటి రాష్ట్రాల్లో మద్య నిషేధం అమలులో ఉన్న మద్యం విశేషంగా పుష్కలంగా లభ్యమవుతుంది. సాయంత్రం అయ్యేసరికి రాజస్థాన్ సరిహద్దుల నుంచి మద్యం ఏరులై ప్రవహిస్తుంది. నిజానికి ఈ దీనిపై బీజేపీ పాలిత రాష్ట్రాలు ఎంత డొల్లతనము, ఎంత నైతికత లేని, ఎంత వాగాడంబరాన్ని ప్రదర్శిస్తాయంటే వాటికి ఆ ప్రశ్నించే అవకాశం లేని. ఇక బీజేపీ పాలిత రాష్ట్రాల్లో మద్యం అమ్మకాలు ఎలా ఉన్నాయో చూద్దాం. రాష్ట్రం మొత్తం ఆదాయంలో మద్యం వాటా ఏ స్థాయిలో ఉందో దాన్ని బట్టి కదా మనకు తెలుస్తుంది. ఉత్తరాఖండ్లో ఇరవై ఐదు శాతం మొత్తం ప్రభుత్వానికి వచ్చే ఆదాయంలో ఇరవై ఐదు శాతం మద్యం ద్వారానే వస్తున్నది. రాజస్థాన్లో ఇరవై ఐదు శాతం వస్తున్నది. యూపీలో ఇరవై మూడు శాతం వస్తున్నది. ఆంధ్రప్రదేశ్లో పద్దెనిమిది శాతం మాత్రమే వస్తున్నది. తెలంగాణలో కూడా పద్దెనిమిది శాతం మాత్రమే వస్తున్నది. అంటే బీజేపీ పాలిత రాష్ట్రాలలో మద్యం ద్వారా ఆదాయం సంపాదించటం అనే వ్యవహారం ఎక్కువగా సాగుతుందని బీజేపీ నాయకులు విమర్శించేవారు ఈ అంశాన్ని పట్టించుకోరు. అలాగే యోగి ఆదిత్యనాథ్ గురించి మాట్లాడుతుంటారు కదా, యోగి ఆదిత్యనాథ్ అంటే యోగీశ్వరుడు, ప్రశాంత చిత్తుడు, సర్వజన దీన్ని కోరేవాడు, ప్రజలు నైతికంగా జీవించాలని ఆశించేవాడు, తాను ఆదర్శప్రాయంగా జీవిస్తే ఇతరులు కూడా ఆదర్శప్రాయంగా జీవించాలని కోరేవాడు అని మనం అందరం అనుకుంటాము. కానీ ఆయన పాలనలో ఆయన అధికారంలోకి వచ్చాక మద్యం అమ్మకాలు నాలుగు వేల కోట్ల నుంచి నలభై వేల కోట్లకు పెరిగాయి. ఇది అక్షర సత్యం. అంటే అలాగే తెలంగాణలో కూడా ఏడు వేల కోట్ల నుంచి దాదాపు ముప్పై ఐదు వేల కోట్లకు పెరిగాయి. ఆ విషయాన్ని మనం అంగీకరించాలి. కానీ బీజేపీ పాలిత రాష్ట్రాలు ఏదో డిఫరెంట్, వాటి పాలన డిఫరెంటు, వాళ్ళు నైతిక పాలన, ఏదో మతం ఆధారంగా చేసే పాలన, చాలా అవినీతిరహిత పాలన, ఇలాంటివన్నీ ఒక భ్రమను సృష్టించి నడిపిస్తాను. అది నిజం కాదు అని చెప్పడానికి నేను ఈ స్టాటిస్టిక్స్ చెప్పాను. అలాగే ఈ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు గణాంకాల ప్రకారము సిబ్బంది జీతాల కోసం ఆయా రాష్ట్రాలు ఎంత ఖర్చు పెడుతున్నాయో కూడా మనము లెక్క వేద్దాము. మీకు గణాంకాలు చెప్తాను. అంటే వాటి వాటి అది ఆదాయం ఎంత ఉన్నా వాటి చెప్పే వాడు ఖర్చు పెట్టే మొత్తాన్ని నేను మీకు వివరిస్తాను. ఇది సిపిఎస్, ఓపీఎస్ గురించి మాట్లాడుతుంటారు కదా, సిపిఎస్ రద్దు చేస్తాము, ఓపీఎస్ ఓల్డ్ పెన్షన్ స్కీమ్ ప్రవేశపెడతామని వాగ్దానం చేసిన మాట నిజమే, జగన్మోహన్ రెడ్డి వాగ్దానం చేసిన మాట నిజమే. అది అమలు చేయటంలో ఉండే కష్ట సుఖాలు తెలుసుకున్న తర్వాత దాన్ని కొంచెం మార్పు చేసి ఆయన అమలు చేశాడు. అది హండ్రెడ్ పర్సెంట్ ఎన్నికల ప్రణాళికలో వాగ్దానం చేసినట్లుగా లేదు, కొంత అసంతృప్తి ఉన్నది. అయినా సిబ్బందిని సంతృప్తిపరిచి ఆయన ఒక దిశగా వెళుతున్నాడు. మరి ఈ అసలు రాష్ట్రాలు ఏ జీతాల మీద ఏ ఎంత మొత్తాన్ని ఖర్చు చేస్తున్నారు? ఆంధ్రప్రదేశ్ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు లేటెస్ట్ గణాంకాలు నాకు నా దగ్గర అందుబాటులో లేవు. నలభై ఎనిమిది వేల తొమ్మిది వందల అరవై నాలుగు కోట్ల సిబ్బంది జీత భత్యాల మీద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఖర్చు పెడుతోంది. తెలంగాణ ప్రభుత్వము ముప్పై ఐదు వేల రెండు వందల అరవై ఆరు కోట్లు ఖర్చు పెడుతున్నది. కర్ణాటక పదిహేడు వేల ఎనిమిది వందల పదహారు కోట్లు ఖర్చు పెడుతున్నది. ఇక గుజరాత్ వ్యవహారం అయితే పద్నాలుగు వేల అరవై రెండు కోట్లు మాత్రమే ఖర్చు పెడుతున్నది. అంటే అవేమి చిన్న రాష్ట్రాలు కావు, ఆంధ్రప్రదేశ్ కంటే చిన్న రాష్ట్రాలు కావు, జనాభా తక్కువగా లేరు. జనాభా ఎక్కువగా ఉన్న రాష్ట్రాల్లో కూడా అంటే ప్రభుత్వ సర్వీసులు సరిగ్గా ప్రజలకు చేరట్లేదా, లేకపోతే ఉద్యోగులకు తక్కువ వేతనాలు చెల్లిస్తున్నారా, లేకపోతే ఆంధ్రప్రదేశ్ లాంటి ప్రభుత్వం అతిగా ప్రయోజనం కల్పిస్తున్నదా అన్నది ఎవరికి వారు ఆలోచించండి. అంటే ప్రభుత్వాన్ని అతిగా దాదాపు ప్రభుత్వం మోయలేనంత భారాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మోస్తుందన్న విషయాన్ని బీజేపీ నాయకులు గుర్తించాలి. వీరు ఓపీఎస్, సిపిఎస్, టీపీఎస్, ఎంపీఎస్ అనుకుంటూ పిచ్చి కబుర్లు చెప్తే ప్రజలు కొంతమంది అమాయకులు స్వీకరించవచ్చు, కానీ అది వాస్తవం కాదు. నలభై ఎనిమిది వేల తొమ్మిది వందల అరవై నాలుగు కోట్లు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జీతభత్యాల కోసం ఖర్చు పెడుతుంటే గుజరాత్లో పద్నాలుగు వేల అరవై రెండు కోట్లు మాత్రమే ఖర్చు ఉంది.
సిబ్బంది మీద వ్యయం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తగ్గించాలని బీజేపీ నాయకులు ఎందుకు కోరటం లేదు? ఆ విషయాన్ని మాత్రం ఎక్కడ అంటే సిబ్బంది మీద వ్యయాన్ని తగ్గిస్తే ప్రజా సంక్షేమానికి కొంచెం వ్యయం పెంచవచ్చు, సిబ్బంది జీతభత్యాలు ముట్టుకోవద్దు. కానీ ఇంకా ఇవే ఆదాయ మార్గాలు ఏంటి? కేంద్ర ప్రభుత్వమే సర్ఛార్జీలు లేకపోతే ఇవి ఇవి పేరుతోటి ప్రభ రాష్ట్ర ప్రభుత్వాలకు రావాల్సిన పన్ను వాటాలను కొన్ని సెస్ అంటుంది, సర్ఛార్జ్ అంటుంది. మామూలు స్ట్రైట్గా పన్ను విధిస్తే అందులో వాటా రాష్ట్ర ప్రభుత్వాలకు వస్తుంది. అది రాకుండా చేసి కేంద్ర ప్రభుత్వం అనేక కుయుక్తులు పన్ని నిధులన్నీ తను సంపాదించుకుని రాష్ట్ర ప్రభుత్వాలకి ఒట్టి చేతులతోటి పంపిస్తున్నది. సకాలంలో నిధులు చెల్లించటం లేదు, జిఎస్టీ నిధులు చెల్లించటం లేదు. ఈ అంశాలను ఎప్పుడు బీజేపీ నాయకులు ప్రస్తావించనే ప్రస్తారు. సిపిఎస్ రద్దు, ఓపీఎస్ పునరుద్ధరణ డిమాండ్లు, ఇది ప్రజాస్వామ్యమా ప్రజల స్వామ్యం? ఇది ఇది ఆంధ్ర ఆంధ్రప్రదేశ్లో కానీ దేశంలో కానీ ప్రజాస్వామ్యం. ఇది ప్రజల కోసము సంక్షేమం చేయటం కోసం కానీ ఉద్యోగస్వామ్యం ఉద్యోగస్వామ్యాలు నడుస్తున్నాయి ఇప్పుడు. అంటే ప్రజల తలసరి ఆదాయం కంటే ఇండియాలో ఏడు రెట్లు ఎక్కువగా ఉద్యోగుల తలసరి ఆదాయం ఉన్నది. ఇండియాలో ఇంత ఎక్కువగా ఇచ్చా ఏ రాష్ట్ర ఏ దేశాలలో లేదు. ఈ పరి ఇది ఈ విషయం గురించి బీజేపీ నాయకులు ఎప్పుడు మాట్లాడరు, ప్రస్తావించరు. అదే మౌన కుతంత్రంగా పాటిస్తుంటారు. ఎందుకు మాట్లాడరు? పెన్షన్లు పేరుతోటి రిటైర్డ్ ఎంప్లాయీస్కి ఇతర బెనిఫిట్స్, వారి కుటుంబ సభ్యులకు బెనిఫిట్స్ పేరుతోటి, జీతభత్యాలను పెంచాలి పేరుతోటి, వేతన సవరణ పేరుతోటి ప్రభుత్వ ఖజానాలో అత్యధిక వాటా ఆంధ్రప్రదేశ్లో నలభై ఎనిమిది వేల తొమ్మిది వందల అరవై నాలుగు కోట్లు జీతభత్యాలకు వెళుతున్నది. మొత్తం సంక్షేమ కార్యక్రమాలకి అరవై వేల కోట్లు చేస్తుంటే ఇన్ని లక్ష ఎన్ని కోట్ల మందికి చేస్తుంటే ఇప్పుడు ఐదారు లక్షల మందికి నలభై ఎనిమిది వేల తొమ్మిది వందల అరవై నాలుగు కోట్లు వెళ్ళిపోతున్నదన్న విషయాన్ని బీజేపీ నాయకులు ఎప్పుడూ ప్రస్తావించరు. మీరు ఆ హామీ అమలు చేయలేదు, ఈ హామీ అమలు చేయలేదు. ప్ర ఉద్యోగస్వామ్యం పోయి ప్రజాస్వామ్యము ప్రజల స్వామ్యము వస్తే అప్పుడే నిజమైన సంక్షేమ, నిజమైన అంటే రా గాంధీజీ కలలు కన్న దేశము, అంబేద్కర్ కలలు కన్న దేశము వస్తుంది. ఆ విషయాన్ని ప్రస్తావించకుండా మౌన కుతంత్రం ద్వారా మద్యపానాన్ని నిషేధించారా? మద్యపానం నిషేధించాలని లక్ష్యంగా పెట్టుకున్నాడు, సాధించలేకపోయాడు. ఖచ్చితంగా సాధించడం కష్టమని Swetchha Media అనేక వీడియోలు చేసింది. ఎందుకంటే ప్రజలలో మార్పు రావాలి. ఆ మార్పును కోరే విధంగా బీజేపీ నైతికతే మా పార్టీ మూలం అని చెప్పే బీజేపీ ఏమీ ఆ విషయంలో ఏమీ పాటించడం లేదు. అధికారం సంపాదించడమే ప్రధ పరమ లక్ష్యంగా కృషి చేస్తున్నది. దేశంలో తొమ్మిది రాష్ట్ర ప్రభుత్వాలను కూలగొట్టింది, అధికారాన్ని అక్రమంగా సొంతం చేసుకుంది. ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తున్న బీజేపీ ఇతర రాష్ట్ర రాష్ట్రాలను వేలెత్తి చూపేటప్పుడు కొంచెం ఆలోచించుకుంటే మంచిది.